వంద శాతం ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
అందరికీ నమస్కారం. Welcome to the point. తీగ లాగితే డొంక కదులుతుంది, ఇది నానుడి. కానీ ఇక్కడ తీగ లాగితే ఎన్నెన్నో తీగలు కదులుతున్నాయి, రకరకాల సమస్యలు బయటకు వస్తాయి. రాజ్ తరుణ్ లావణ్య విషయంలో ఆ, గతంలో జరిగిన పరిణామాలన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ప్రస్తుతం తాజాగా మస్తాన్ సాయికి సంబంధించిన హార్డ్ డిస్క్ లో దారుణమైన, అశ్లీలమైన, అసభ్యకరమైన వీడియోలు ఉన్నాయని చెప్పి మస్తాన్ సాయిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ మొత్తం వ్యవహారంలో ప్రస్తుతం లావణ్య ఏమంటున్నారు, రాజ్ తరుణ్ ఎక్కడికి పోయాడు, శేఖర్ బాషా ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, ఈ అంశంపై మాట్లాడబోతున్నాం. మనతో పాటు ప్రముఖ యాక్టివిస్ట్ అండ్ అందరికీ సుపరిచితులు కౌన్సిలర్గా కృష్ణకుమార్ గారు ఉన్నారు. నమస్కారం మ్యామ్.
నమస్తే.
డెవలప్మెంట్స్ అన్ని చూస్తున్నారు మీరు, నిజంగా దిమ్మ తిరిగిపోయేలాంటి వాస్తవాలు బయటపడుతున్నాయి. అసలు ఈ వీడియోలు ఏమిటండి, హార్డ్ డిస్క్లు ఏమిటి, నిజంగా అంత దారుణమైన సమాజంలో ఉన్నామండి మనం.
నిరూపిస్తున్నాయి కదా, పోర్నొద్దు సమాజంలో, మితిమీరిన స్త్రీలపైన అసభ్యంగా చిత్రీకరించొద్దు, అలాగే ఓటీటీలు వద్దు, వాటికి కూడా ఏదన్నా సెన్సార్షిప్ లాంటిది ఉండాలి, ఇలాంటివన్నీ మాట్లాడుతుంటే మమ్మల్ని పిచ్చోళ్ళలాగా చూశారు. ఇవాళ చూడండి సమాజం ఎట్లా తయారైందో. అసలు వీళ్ళనే కాదు, గుంటూరులో ఇరవై ఒక్క పిల్లో ఏళ్ల పిల్లోడు అరవై ఐదేళ్ల ఆమెని అత్యాచారం చేస్తే ఆవిడ చనిపోయింది.
దారుణం.
ఎంత దారుణం. ఇప్పుడు దేనికోసం ఆలోచించాలి ఇప్పుడు? ఈ ఆ పిల్లాడి దుస్థితి, ఇరవై ఒక్కేళ్ల పిల్లోడికి పిల్లోడు అలా చెయ్యాలనిపించిన పరిస్థితులు ఇప్పుడు ఈ మస్తాన్ సాయి ఇలా ఇంతమంది వీడియోలు తీసి తన దగ్గర పెట్టుకోవాలనుకునే కాంక్ష, అలాగే ఇట్లాంటి వాళ్ళతో కలిసి కక్ష తీర్చుకోవటం కోసం వలలు పన్నే శేఖర్ బాషా.
అదే అది
ఇప్పుడు అసలు రాజ్ తరుణ్ లావణ్య దగ్గర మొదలైన స్టోరీ కాస్త ఇది శాఖోపశాఖలుగా విస్తరించింది అన్నట్లు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో అర్థం కావట్లేదు.
అసలు ఎంత ఇంత క్రిమినల్ మెంటాలిటీ అసలు ఎందుకు వస్తుంది జనంలో? ఇప్పుడు ప్రస్తుతం బయటపడ్డ విషయాలు ఒకసారి మాట్లాడదాం మ్యామ్. అసలు మస్తాన్ సాయి దగ్గర అతని హార్డ్ డిస్క్లో ఇన్ని వీడియోలు దొరుకుతున్నాయంటే మనకేమర్థమవుతుంది?
అంటే ఒక ఒక డెన్ ఏదో ఉంది, ఆ డెన్కి అమ్మాయిల్ని రప్పించుకోగలుగుతున్నాడు, లేదు స్వచ్ఛందంగానే అమ్మాయిలు వస్తున్నారు. ఆ వచ్చిన అమ్మాయిలకి ఏదో ఒక ప్రలోభ పెట్టి నేను చచ్చిపోతాను నువ్వు నాతో ఉండకపోతే అని ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి కొంతమందిని, మత్తు పదార్థాలు అలవాటు చేసి కొంతమందిని, మద్యపానంలో మత్తు మందు కలిపి కొంతమందిని, ఇలా రకరకాల పద్ధతుల్లో వాళ్ళందరితోటి తను ప్రైవేట్గా ఉన్న వీడియోలు తీసి దగ్గర పెట్టుకొని మళ్ళీ వాటిని చూపించి పదే పదే అత్యాచారం చేయడం, ఇదంతా భయంకరమైన లైంగిక హింస కనిపిస్తుంది నాకు ఇక్కడ.
లైంగిక హింస కాకుండా క్రిమినల్ యాంగిల్ కదండి అసలు.
క్రిమినల్ యాంగిల్,
ఎంత క్రిమినల్ యాంగిల్ అంటే ఇలాంటి ఒక కుట్రపూరితమైన ఒక వ్యవస్థని నేను నడిపేస్తాను, ఎవరు పట్టి పట్టించుకోరు అనుకో.
ఎవరు నన్ను పట్టుకోరు అనుకోవడం.
అదే
ఇప్పుడు నిన్న మొన్న వాడెవడో చూడండి, మూడు వందల ముప్పై కో మూడు కోట్లు సంపాదిస్తాను, బత్తుల ప్రవీణ్ ఏదో ఉంది.
అవును.
దేనికోసం అంటే విలాసాల్లో మునిగి తేలటానికి. వాడి దగ్గర వంద వీడియోలు ఉన్నాయంట ఆ బత్తుల ప్రవీణ్ అనేవాడి దగ్గర. ఇప్పుడు వీడి దగ్గర మూడు వందల వీడియోలు.
అదే
మరి అసలు వీళ్ళందరూ ఏ పునాదుల మీద డబ్బు సంపాదిద్దాం అనుకుంటున్నారు? అంటే కేవలం డబ్బు సంపాదించడం ఒకటేనా, లేకపోతే ఒక తీవ్రమైన మానసిక దౌర్బల్యమే ఇక్కడికి తీసుకొస్తుందా వీళ్ళని? ఒక ఒక ప్లెజరు ఏదైతే నేను ఒక ఒక మనిషిని మాయ చేయగలను, మోసం చేయగలను.
ఇప్పుడు ఈ విషయంలో మేడం అసలు అర్థం కాని విషయం కృష్ణకుమార్ గారు, ఈ ఈ ఈ హార్డ్ డిస్క్ ఎలా ఉన్నట్టు అసలు ఎలా తెలుసుంటుంది పోలీసులకి?
లావణ్య ఇచ్చింది కంప్లైంట్, లావణ్య ఇచ్చింది. అసలైతే ఇప్పుడు మనం మొదలుకెళ్తే, మళ్ళీ స్టోరీ మొదలుకెళ్తే,
raj tarun లావణ్య ఒక బంధంలో ఉన్నారు. ఓ
raj tarun లావణ్య ఒక బంధంలో ఉండి ఒక ఇంట్లో ఉన్నారు, ఒక విల్లాలో ఉన్నారు.
అవును
విల్లాలో ఉన్నప్పుడు విల్లా చాలా పెద్దది, మూ మూడు స్టేర్లు విల్లా ఉంది. అయితే దీంట్లోకి ఎవరు వస్తారో తెలియదు, ఎవరు పోతారో తెలియదు. ఆనే వాళ్ళ ఆనా ఖానా వాళ్ళ ఖానా అన్నట్లు గానా బజానా నడుస్తుంది అక్కడ. నడుస్తూ ఉన్న సందర్భంలో రాజ్ తరుణ్ నువ్వెందుకు ఆ అమ్మాయిని ఇష్టపడ పెళ్లి చేసుకుంటానని చెప్పావంట, ఎందుకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవట్లేదు అని చెప్పి అతను పోలీసులు అడిగారు. లావణ్య అతని మీద కేసు పెట్టినప్పుడు అడిగితే అతను చెప్పిన సమాధానం ఏంటంటే, ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు, ఆ అమ్మాయి డ్రగ్స్ చేస్తుంది, మళ్ళీ నా ఇంట్లోనే చేస్తుంది, నువ్వు ఎక్కడన్నా చేసుకోగానే నా ఇంట్లో చేయకు అని చెప్పాను, ఆ అమ్మాయి వినట్లేదు, నా ఇంట్లోనే చేస్తుంది, ఆ అమ్మాయికి చాలా చాలా రకాల మనుషులతోటి మస్తాన్ సాయి దగ్గర నుంచి వేరే వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి ఆ అమ్మాయికి, అలాంటి అమ్మాయి నాకు వద్దు అనుకున్నాను అని అతను చెప్పాడు.
అవును.
అయితే పోలీసులు ఎఫ్ఐఆర్ చేశారు. అతను ఎఫ్ఐఆర్ క్వాష్ చేసుకున్నాడు. ఆ క్వాష్ చేసుకోగానే ఇక్కడ మనకి రెడీగా ఒక బావమరిది ఉన్నాడు సిటీలో, శేఖర్ బాషా అనే బావమరిది. ఈ బావమరిది బావ కళ్ళల్లో ఆనందం చూడగానే బా బావమరిది కళ్ళల్లో ఆనంద బాష్పాలు.
కానీ శేఖర్ బాషా మొదటి నుంచి పురుష పక్షపాతిగా స్త్రీలందరూ క్రిమినల్ మెంటాలిటీతో ఉంటారనే ఒక వాదన పెట్టుకుని ఇలాంటి కేసెస్లో చాలా
ఎప్పుడు బయటకు వచ్చాడండి అతను? ఫస్ట్ టైం బయటకు వచ్చింది ఎక్కడ? మేబీ మీతోనే ఇంటర్వ్యూ అనుకుంటా. ఒక ఇంటర్వ్యూ, ఒక అమ్మాయి తనని నువ్వు నన్ను ప్రేమిస్తావా చస్తావా, నన్ను ప్రేమిస్తావా చస్తావా అని చెప్పి నన్ను హింసించింది.
హింసించినట్టుగా.
మరి ఆ అమ్మాయి పేరేదో ఏముందో ఆ అమ్మాయి ఆ తర్వాత సూసైడ్ చేసుకుందోనో ఏదో అన్నారు. ఒక అమ్మాయి అయితే ఇతను ప్రేమించిన అమ్మాయి సూసైడ్ చేసుకుంది, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకెవరో అమ్మాయిలతోటి ఇతనికి గొడవలు ఉంటే వాళ్ళ మీద కూడా కక్ష తీర్చుకునే ప్రోగ్రాంలో ఇప్పుడు అతను ఉన్నాడు ప్రస్తుతం. కానీ మొట్టమొదటిసారిగా రాజ్ తరుణ్ కేసులోనే రా బయటకు వచ్చాడు.
బయటకు వచ్చాడు.
బయటకు వచ్చి
రాజ్ తరుణ్ కేసులో బయటకు వచ్చి అప్పుడు మాట్లాడడం మొదలుపెట్టాడు పబ్లిక్గా.
అప్పుడే మాట్లాడడం మొదలెట్టి లావణ్యది తప్పు అనడం మొదలెట్టాడు. కానీ లావణ్యది తప్పు అని మాట్లాడే హక్కు నీకుంది, ఒక పౌరుడిగా నీకు ఆ హక్కు ఉంది. కానీ రాజ్ తరుణ్ తప్పు లేదు అని తీర్మానించే హక్కు నీకు లేదు.
అంటే ఇక పోనా అడ్డంగా వెనకేసుకున్నా పర్లేదు, కానీ అంటే అతని అభిప్రాయం కాబట్టి.
అతను పూర్తిగా
కానీ ఇక్కడ ఈ క్రిమినల్ చర్యల్లో అతని ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు మనకి ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు అతను ఆ రోజు అలా మాట్లాడితే ఎంతసేపటికి లావణ్యని టార్గెట్ చేసి రాజ్ తరుణ్ మంచోడు, రాజ్ తరుణ్ మంచోడు అని చెప్పి రాజ్ తరుణ్ వైపుకి వెళ్ళిపోయి ఎలాగోలా రాజ్ తరుణ్కి ఆ ఇంట్లో ఉన్న ఈ లావణ్యాన్ని ఆ ఇల్లు ఖాళీ చేయించాలి అని కంకణం కట్టుకున్నాడు అతను. కంకణం కట్టుకుని వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, ఒక కాంట్రాక్ట్ ఏదో మాట్లాడుకున్నారు.
అవును,
దానికోసం ఈవిడేమో ఇంకొక లాయర్ని అప్రోచ్ అయింది. ఆ తర్వాత ఆ లాయర్ కాకుండా ఇంకొక లాయర్, నేను ఒకరోజు చచ్చిపోతానని ఆ అమ్మాయి రాత్రిపూట బెదిరిస్తే ఇంకొక లాయర్ ఎవరో వెళ్ళి ఆ అమ్మాయిని రా రక్షించాడు. అంటే ఇది ఎలా అయిపోయిందంటే వీళ్ళ కదలికల్ని ఆ అమ్మాయి, ఆ అమ్మాయి కదలికల్ని వీళ్ళు రికార్డ్ చేస్తున్నారు.
గమనించ అంటే అదే అదే అర్థం అవుతుంది.
ఎలా చేస్తున్నారు అనేది ఇప్పుడు ఒకసారి
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా శేఖర్ బాషా మస్తాన్ సాయి మాట్లాడుకున్నట్టుగా వచ్చిన ఫోన్ కాన్వర్జేషన్ ఎవరుండి రికార్డ్ చేశారో, ఎలా బయటకు వచ్చింది?
అది
వాళ్ళిద్దరు బయట పెట్టుకోరు కదా,
వాళ్ళ ఫోన్లు ఎవరు ట్యాప్ చేస్తున్నారు? మరి ఆ మాట మనం అడిగితే గనక లావణ్య ఎవరితో మాట్లాడినా ఆ రికార్డులన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. లావణ్య ఫోన్ ఎవరిని ఎవరు ట్యాప్ చేస్తున్నారు అంటే దీని అర్థం ఏంటంటే పోలీసుల్లోనే వీళ్ళకి సహకరించే వాళ్ళు ఉన్నారు. ప్రైవేట్గా ఫోనులు ట్యాప్ చేసే అవకాశం లేదు, ఎవ్వరికీ లేదు.
అంత సీన్ లేదు, ఎవరికి లేదు.
అంటే దీని వెనక ఎవరో పోలీసులు, వీళ్ళంతా రెండు జట్లుగా అయిపోయినట్లుగానే పోలీసుల్లో కూడా రెండు జట్లు ఉన్నారని అర్థం దీన్ని బట్టి. అంటే ఇంటెలిజెన్స్, కౌంటర్ ఇంటెలిజెన్స్ ఎట్లా ఉంటాయో, ఎలా పనిచేస్తాయో ఇక్కడ కూడా అలాగే పనిచేసినాయి అని ఎత్తులకి పై ఎత్తులు
గతంలో కూడా మీరు అన్నట్టుగా లావణ్య రాజ్ తరుణ్ అరుచుకున్న వీడియోలన్నీ, అదే ఆడియోలన్నీ లీక్ అయ్యాయి.
లీక్ అయ్యి మస్తాన్ సాయితో మాట్లాడిన వీడియోలు కూడా లీక్ అయినాయి.
అది అదే
అయితే అవి ఎవరి ద్వారా లీక్ అవుతున్నాయి? శేఖర్ భాషతోనే లీక్ అవుతున్నాయి. అసలు శేఖర్ భాషకి ఇవన్నీ ఎలా వస్తున్నాయి? ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఎలా వచ్చాయి?
శేఖర్ భాషకి ఎలా వచ్చాయి? కానీ శేఖర్ బాషా మాట్లాడింది కూడా లీక్ అయిపోయింది కదా ఇప్పుడు.
ఇప్పుడు లీక్ అయింది.
అది
ఇప్పుడు ఇప్పుడు శేఖర్ బాషా నాలాంటి వాళ్ళు అన్నారు ఏమని, అసలు శేఖర్ బాషా తరఫు అదే రాజ్ తరుణ్ తరఫున ఎందుకు శేఖర్ బాషా ఇంత ఎత్తుకుంటున్నాడు. మాలాంటి వాళ్ళం అంటే యాక్టివిస్టులు కాబట్టి మహిళల పక్షాన బాధితుల పక్షాన ఉంటాము, ఆ బాధితులు మగవాళ్ళు అయితే కూడా వాళ్ళ పక్షాన ఉంటామని మాట్లాడాం.
శేఖర్ బాషా ఈ ఒక్క కేసే కాకుండా మామూలుగా కూడా తన వైఖరి ఇలాంటి కేసెస్లో ఎలా అయితే భా భార్యా బాధితుల సంఘం అని ఉంటుందో అలాగా స్త్రీల బాధితుల సంఘానికి నేను ప్రతినిధి అనే చందంగా చాలా కేసెస్లో మాట్లాడుతూ వచ్చాడు.
మాట్లాడుతున్నాడు. ఈ ఈ మాట్లాడడం వెనకమాల తను ఒక ప్ర ప్రకటిత పురుష పక్షపాతిలాగా మారటం వెనకమాల అతను ఒక షీల్డ్ తయారు చేసుకున్నాడు అని ఈరోజు లీక్తో అర్థమైపోయింది.
ఈరోజు లీక్లో అర్థమైన విషయాలు ఏంటి చెప్పండి మ్యామ్.
ఈరోజు లీక్లో ఏం అర్థమైందంటే, మస్తాన్ సాయికి ఫోన్ చేశాడు శేఖర్ బాషా. ఫోన్ చేసి, అది ఎప్పుడు ఫోన్ చేశాడు, అది మొన్న నాలుగైదు రోజుల క్రితం ఎప్పుడో ఫోన్ చేసి ఉంటాడు. ఫోన్ చేసి నువ్వు డ్రగ్స్ తీసుకొని రా, తీసుకొని వచ్చి లావణ్య ఇంట్లో పార్టీ జరుగుతుంది అనే ఒక డౌట్ నీకు ఉంటుంది కదా, అంటే సమాచారం నీకు ఉంటుంది కదా, ఉన్నప్పుడు అప్పుడు డ్రగ్స్ ఇవ్వు, నువ్వు వెళ్ళి అక్కడ పెట్టు డ్రగ్స్, నువ్వు వెళ్ళి పెట్టే ముందు మాకు చెప్తే కరెక్ట్గా ఆ టైంకి మేము వచ్చేసేసి పట్టుకుంటాం, కానీ మీరు నన్ను సైడ్ చేస్తారా అని అడిగాడు. ఎవరు?
మస్తాన్ సాయి.
మస్తాన్ సాయి. చేస్తాను, తప్పకుండా చేస్తామన్నారు. అంటే అప్పుడు ఇతనేమంటాడు శేఖర్ బాషా, ఎవరో అరుణా పడాలో ఏదో ఉంది పేరు ఏదో చెప్పాడు, దాన్ని కూడా ఇరికిచ్చు పనిలో పనిగా, పేడాబొద్ది నన్ను బాగా ఇబ్బంది పెట్టింది అది ఇది అని చెప్పి శేఖర్ బాషా మాట్లాడాడు.
అంటే దీన్ని బట్టి ఈ కుట్ర వెనకాల ఎవరున్నారని శేఖర్ భాషకి ఏమొస్తుంది ఇప్పుడు లావణ్య నిరికిస్తే?
ఎవరున్నా
ఎవరు ఎవరి పక్షానో కాకపోతే.
ఇప్పుడు అతను అతను ఒక రాజ్ తరుణ్కి హెల్ప్ చేయాలి. రెండు రకాల హెల్ప్లు. ఒకటి, ఈ అమ్మాయి అడ్డం పోగొట్టాలి ఒకటి, అది మీడియా ద్వారా ఆ అమ్మాయిని చెడుగా చేసి ఎక్కువ ఎక్కువ పోర్ట్రేట్ చేసి, ఆమె మంచిదని నేనేం అనట్లేదు, ఆమె సరైన మార్గంలో ఉందని కూడా నేను అనట్లా, కానీ సరైన మార్గంలో ఉన్నా లేకపోయినా ఆవిడ్ని అడ్డు తొలగించాలి ఒకటి. రెండోది, అతని ఆస్తిలో ఆ అమ్మాయి కూర్చొని ఉంది, రాజ్ తరుణ్ ఆస్తిలో కూర్చుంది కాబట్టి ఆమెను అక్కడి నుంచి లేపాలి. మామూలుగా అయితే లేపలేకపోతున్నారు.
కానీ ఆస్తి అతని పేరు మీదే ఉంది.
ఆస్తి అతని పేరు మీదే ఉంది, ఆస్తి అతని పేరు మీద ఉంది.
ఇలా
ఈమె ఇంట్లో కూర్చొని ఉంది, ఈమె ఈమె తమ్ముడు, ఈమె కుక్కలు, ఈమె పరివారం మొత్తం, ఈమె స్నేహితులు మొత్తం ఈ పార్టీలకు వచ్చేవాళ్ళు. ఇంకా ఎప్పుడు పార్టీలు జరుగుతూనే ఉన్నాయి, గందరగోళం జరుగుతూనే ఉంది, అక్కడ జరగాల్సింది జరుగుతూనే ఉంది. రాజ్ తరుణే అవుట్ సైడర్ లాగా బయట ఎక్కడో ఉంటున్నాడు. ఇదివరకేమో చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో, నేను వస్తాను ఇంటికి, నేను వచ్చేసరికి పార్టీ జరుగుతూ ఉంటుంది, గానా బజానా, నేను కామ్గా అందరికీ ఒకసారి విష్ చేసేసి నేను పైకి వెళ్ళిపోయి నా రూమ్లో నేను రెస్ట్ తీసుకుంటాను, నేను జస్ట్ ఇంటికి రెస్ట్ తీసుకోవడానికే వస్తాను, ఇల్లంతా ఆవిడదే అని చెప్పాడు. ఇల్లంతా ఆమె మేనేజ్ చేసుకుంటుంది, అంతా ఆమె చూసుకుంటుంది అని చెప్పాడు.
సో ఆమెను అక్కడ తొలగించడానికి ఇది ఒక ప్లాన్ అంటారు.
ఇదొక ప్లాను.
సో అసలు బేసిక్గా లావణ్యకి డ్రగ్స్తో సంబంధాలు ఉన్నాయని ఎక్కడైనా నిర్ధారణ అయినట్టు మనకు తెలుస్తుందా ఇంతవరకు?
అంటే పోలీసులు అంటే నా అవును, అదే ఆ టైంలో కుక్క పిల్లని తీసుకుని వాకింగ్కి వెళ్ళినప్పుడు అదేనా
ఒకసారి కేసులో అరెస్ట్ అయిందిగా ఒకసారి అని పోలీసులు చెప్తున్నారు. ఆమె ఏం చెప్తుంది, నేను ఢిల్లీ నుంచి వస్తుంటే నన్ను స్టేషన్లో అరెస్ట్ చేశారని ఆవిడ చెప్తుంది.
అవును,
స్టేషన్లో అరెస్ట్ చేశామని పోలీసులు చెప్తున్నారు. ఈమెమో నేను కుక్క పిల్లని వాకింగ్ తీసుకెళ్తే అక్కడ అరెస్ట్ చేశారని ఈవిడ చెప్తుంది. అసలు నా దగ్గర పొజిషన్లోనే లేదు అని చెప్తుంది. మరి పొజిషన్లో లేకపోతే ఇప్పుడు ఈమె నాకు డ్రగ్స్ అలవాటు చేసిందని ఒక అమ్మాయి వచ్చి చెప్పింది, బయటకు వచ్చి చెప్పింది.
బయటకు వచ్చి చెప్పింది.
ఆ అమ్మాయి ఎందుకు చెప్తుంది?
అవును
ఆ అమ్మాయి వచ్చి ఈ అమ్మాయి ఇంట్లో ఎందుకు ఉంది అన్ని రోజులు, ఏ ఏ రీజన్ తోటి ఉంది?
అవును
ఇప్పుడు ఏ ఎవరి పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉంటారు. మహా అయితే స్లీప్ ఓవర్స్ అని కొత్త కాన్సెప్ట్ ఒకటి వచ్చింది కాబట్టి ఒక రోజు ఉంటారు, రెండు రోజులు ఉంటారు. అసలు రోజుల తరబడి ఎందుకు ఈ ఇంట్లో ఉంది? అక్కకు ఒంట్లో బాగోపోతే అక్క కోసం ఉన్నాను అని చెప్పి చెప్పింది. వాళ్ళమ్మ కూడా లబోదీబోమని, ఇదేంటమ్మా నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండటం ఏంటి అంటే వాళ్ళ అమ్మకు ఒకటి అర్థమైపోయింది, ఈ అమ్మాయి ఇక్కడ డ్రగ్స్ తీసుకుంటుంది వాళ్ళ అమ్మాయి అని అర్థమై ఆ అమ్మాయిని తీసుకెళ్ళి రీహాబ్లో పెట్టి బాగు చేసుకున్నానని చెప్తుంది ఆ తల్లి.
అవును అవును. కానీ ఆ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తాయి వీళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు?
మరి మస్తాన్ సాయి ఇస్తాడు,
అప్పుడు మస్తాన్ సాయి లావణ్యతో కలిసి అది ఉంది, అది తెలిసింది, అది పరిచయం ఉన్నట్టు తెలుసు.
ఎప్పటి నుంచో ఉన్నారు వాళ్ళిద్దరికి పరిచయం అసలు,
కానీ వాళ్ళిద్దరూ కలిసి డ్రగ్స్ ఇస్తున్నట్టు అనుకోవాలి అయితే
అంతేగా మరి.
లావణ్య మస్తాన్ సాయి.
లావణ్య మస్తాన్ సాయి.
మరి మొత్తం వ్యవహారంలో సరే వీళ్ళ బంధం ఎలా విడిపోయిందని చూస్తే రాజ్ తరుణ్ పాత్ర ఏంటంటారు? అంటే అతను ఒక బంధం, అతను చేసిన తప్పేమన్నా ఉంటే అతను రిలేషన్షిప్లో ఉండి తర్వాత వద్దనుకుంటున్నాడు, what ever reason.
అది కాదు, అది ఒకటే కాదు తప్పు. ఇప్పుడు ఆ ఇంట్లో ఆ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి అనైతికమైన అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతుంది.
పడుతున్నట్టు ఎవరు నిర్ధారించారు? మనం అనుకుంటున్నాం,
మా అతనే చెప్పాడు, రాజ్ తరుణే చెప్పాడు చెప్పాడు చెప్పినప్పుడు అతను ఎందుకు ఉంచుకున్నాడు ఆ అమ్మాయిని ఇంట్లో?
రాజ్ తరుణ్ చెప్తున్నారు. పొమ్మని లేక అనుకుంటే
పొమ్మ పొమ్మనాలి, పొమ్మని లేకంటే కుదరదు. ఇప్పుడు చట్టం ఏం చెప్తుంది, ఒక ప్రాస్టిట్యూషన్ హోమ్ని గనక ఏ ఇంట్లో నడుస్తుంటే ఆ ఇంటిని కూడా సీజ్ చేస్తారు. ఒకళ్ళు ఎవరో వచ్చి ఇల్లు అద్దెకు కావాలండి, నేను మా ఆవిడ ఉంటాము అని చెప్పి వస్తారు మన దగ్గరికి. వాళ్ళిద్దరు భార్యాభర్తలు అని మనం నిర్ధారించుకోకుండా ఇల్లు అద్దెకిచ్చేసేస్తాం. ఇల్లు అద్దెకిచ్చిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళు ఉండి వాళ్ళు ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు. ఏదో ఒక శుభముహూర్తాన పోలీసులు రైడ్ చేశారు. రైడ్ చేసినప్పుడు చట్టం ఏం చెప్తుంది అంటే, ఆ అమ్మాయి స్వచ్ఛందంగా నలుగురు అమ్మాయిలతోటి బిజినెస్ చేయిస్తుంది అనుకోండి, ఆమె ముఠా నాయకురాలు అనుకోండి, ఆమెను అరెస్ట్ చేస్తారు.
అది కరెక్టే మ్యామ్.
ఆ చేసేటప్పుడు ఏం చేస్తారు, ఈ ఇంటి ఈ ఇల్లు ఎవరిది, ఆమె సొంతమా, ఆమె అద్దెకి తీసుకుందా? అద్దిల్లు అంటే ఆ ఓనర్కి కూడా పనిష్మెంట్ ఉంది. ఎందుకు అంటే నీ ఇంట్లో జరిగింది కాబట్టి రాజ్ తరుణ్ కూడా ఈ విధంగా శిక్షార్హుడు అక్కడ.
అవును
ఆమె భార్య, గర్ల్ ఫ్రెండా, లేకపోతే ఏ రకమైన చుట్టము
అంతే కదా.
అనేది నిర్ధారించాలి. ఏ నాకు ఏం చెప్తున్నాడు, మేము ఒకప్పుడు సహజీవనం చేసిన మాట వాస్తవం, రెండు వేల పద్దెనిమిది నుంచి మా ఇద్దరికి ఫిజికల్గా కూడా సంబంధాలు లేవు అని ఆ రోజు అతను స్టేట్మెంట్ ఇచ్చాడు.
మరి అయితే ఇంట్లో డ్రగ్స్ పార్టీలు జరుగుతున్నాయని నువ్వే చెప్తున్నావు. నువ్వు చెప్పినప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు బయటికి పంపించలేదు అంటే, నేను ఇప్పుడే ఎదుగుతున్న హీరోని కాబట్టి రచ్చ అవ్వటం ఇష్టం లేక అని అంటే, ఈ మాట చెప్తే చట్టం ఒప్పుకోదు,
అంటే అది ఒక ఒక నేరం జరుగుతుంటే చూస్తూ ముందు బాధ్యత గల పౌరుడిగా నేరాన్ని రిపోర్ట్ చేయాలి.
రిపోర్ట్ చేయాలి.
అతను చేసిన తప్పు అర్థమైపోయింది మ్యామ్. కానీ ఇప్పుడు మళ్ళీ కహాని అంతా మొత్తం ఇప్పుడు మస్తాన్ సాయి మీద ఫోకస్ పడి అతని దగ్గర ఈ హార్డ్ డిస్క్ ఈ వీడియోలు ఉండడం అంటే ఇది ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు? ఇది మరి మస్తాన్ సాయి ఒకప్పుడు లావణ్యతో మంచి టర్మ్స్లో ఉన్నారు కదా,
మంచి టర్మ్స్లో ఉన్నాడు, ఈ ఇంట్లోనే ఉన్నాడు.
మరి ఇదే కంప్లైంట్ లావణ్య ఎలా ఇచ్చి ఉంటుంది అని
అంటే అతను ఏమన్నా బెదిరిస్తున్నాడేమో, నా నీ వీడియోలు నా దగ్గర ఉన్నాయి, నీ వీడియోలు నా దగ్గర ఉన్నాయి అని.
ఆ బెదిరించడంలో నా వీడియోలు తీసుకుందామని ఆ ప్రయత్నంలో ఈ వీడియోలు కూడా బయటపడ్డాయి.
ఇంతకుముందు కూడా చెప్పిందండి అమ్మాయి, అతని దగ్గర చాలా వీడియోలు ఉన్నాయని చెప్పింది. ఆ తర్వాత అతను ఈలోపు వాళ్ళ వాళ్ళ నాన్న వచ్చేసేసి పెద్ద హీరోలాగా, నా కొడుకు లావణ్య వల్లే నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది, నా కొడుకు ఐఐటి అది ఇది, నేను ఏమైనా సరే మస్తాన్ సాయి
ఎవరు ఐఐటి? అదే మస్తాన్ సాయి ఐఐటి అని అయ్యండి, అతని హార్డ్ డిస్క్లో ఈ ఈ నగ్న వీడియోలు బయటపడ్డాయని తెలుస్తుంది వాళ్ళ.
తెలుస్తుంది. అప్పుడే వాళ్ళ నాన్న అన్నాడు, ఈ నగ్న వీడియోల గురించి కాదు, నా కొడుకు అంత అంతటోడిని లావణ్యే చెడగొట్టింది అని చెప్పి ఆ తండ్రి అన్నాడు. నేను ఎట్లయినా నా తండ్రిని నా కొడుకుని నేను కాపాడుకుంటాను అది ఇది అని చెప్పి వాళ్ళ తండ్రి కూడా మాట్లాడాడు. మాది పరువు గల కుటుంబం. ఇప్పుడు అతను అక్కడేదో వీళ్ళ వీళ్ళకి ఒక దర్గా లాంటిది ఒకటి ఉంటుంది. ఆ దర్గాలో వీళ్ళు మొదటి నుంచి ఆయన అక్కడ మేనేజింగ్ ట్రస్టీగానో ఏమో ఉన్నాడు. ఆ దర్గాలో ఉంటేనే వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేశారు.
ఎంత అవమానం తండ్రికి నిజంగా అసలు. ఎంత ఎంత
ఏ అసలు కాదండి, ఇలాంటి నిజంగా అసలు పిల్లలే లేకపోతే బాగుండు అనిపించేలాగా చేస్తున్నారు.
కాదండి. ఇప్పుడు నాకు అర్థం కానిది ఏంటంటే మరి ఇలాంటి ఒక మెంటాలిటీ ఉండే వ్యక్తి తనకి చేరువుగా ఉన్నప్పుడు తను ముందే ఎందుకు చెప్పలేదు తనకి హెల్ప్ కావాలన్నా మస్తాన్ సాయి నుంచి లావణ్య?
ఎవరు లావణ్య? అసలు ఇప్పుడు లావణ్య సరిగా ఉండుంటే గనక, ఆమె లైఫ్ ప్యాటర్న్ కరెక్ట్గా ఉండున్నట్లయితే, కరెక్ట్గా అంటే నా ఉద్దేశం చట్టానికి లోబడి ఉండున్నట్లయితే గనక అసలు మనం ఇంత మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది?
అవును.
వీళ్ళందరూ ఏంటి అంటే వీళ్ళకున్న ఆదాయాలు వీళ్ళకి సరిపోవు, వీళ్ళు రంగురంగుల ప్రపంచాలు చూస్తున్నారు, చూసి వాళ్ళకిలాగా ఉండాలని వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కేపీ చౌదరి ఉన్నాడండి, ఎందుకు సూసైడ్ చేస్తున్నాడు ఇప్పుడు చెప్పండి? మెకానికల్ ఇంజనీర్ చదువుకున్నాడు పూనాలో, ఇక్కడికి వచ్చి సినిమాలు తీసి అర్ధరాత్రి లక్షాధికారులు కోటీశ్వర్లు అయిపోవాలి.
అదే
వచ్చి చేతులు కాల్చుకున్నాడు, బతకటానికి దారి దొరక్క డ్రగ్స్ తీసుకొచ్చి అమ్మటం మొదలెట్టాడు, ఎన్నోసార్లు జైలుకి వెళ్ళాడు.
ఇప్పుడు అప్పులు భారం ఇవన్నీ తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు డ్రగ్స్ దగ్గరికి వెళ్ళాడు ఇతను అంటే ఏం చెప్తాము? ఈ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి నిలదొక్కుకోలేని వాళ్ళు, ఆడవాళ్ళు అయితే వ్యభిచారము, మగవాళ్ళు అయితే డ్రగ్స్ అమ్మడము, లేకపోతే పెద్ద పెద్ద హీరోల దగ్గర మేనేజర్లుగా చేరటము, ఇట్లా రకరకాల వృత్తులు నేర్చుకుంటున్నారు, వృత్తులు చేసుకుంటున్నారు.
దానిలో బయటపడుతున్న అనేక అంటే చూస్తుండగా గీత దాటి ఎక్కడికో దూరం వెళ్ళిపోతున్నారు. ఎప్పుడో వెనక్కి తిరిగి చూసుకునేసరికి అసలు మేము ఎక్కడ మొదలెట్టాం. ఎందుకంటే ఇవాళ మనం నగ్న వీడియోలు, డ్రగ్స్ ఇవి చాలా సామాన్యమైన మనలాంటి వ్యక్తుల దగ్గర దొరికినట్టు మాట్లాడుకుంటున్నాం. అంటే వాళ్ళు ఎక్కడో క్రిమినల్ గ్యాంగ్ నుంచి, మాఫియా నుంచి రాలే, సమాజం జనజీవన స్రవంతి మన చుట్టూ ఉన్న వాళ్ళే మాట్లాడుతున్నారు.
రాలే, మన చుట్టూనే, మన పక్కనే ఉన్నాడు, మన పక్కనే ఉన్నాడు. ఇప్పుడు ఈ స్టోరీ అంతా బయటికి రాకముందు లావణ్యకి మామూలు స్నేహితులు ఉండి ఉండరా?
అదే కదా.
raj tarunకి ఉండి ఉండరా? అసలు ఎక్కడో దాకెందుకు? శేఖర్ బాషా ఎన్ని కబుర్లు చెప్పాడు. ఇది ఒక షీల్డ్ ఒకటి వేసుకొని, ఉద్యమకారుడు షీల్డ్ ఒకటి వేసుకొని వెనకమాల చేసే పనులు ఇవా?
అసలు శేఖర్ బాషా ఇన్వాల్వ్మెంట్ ఏమిటని ఇందులో?
ఇప్పుడు ఏ ఇన్వాల్వ్మెంటు లేకపోతే ఆ అమ్మాయి ఇంట్లో డ్రగ్స్ పెట్టమని ఎందుకు చెప్తాడు మస్తాన్ సాయికి?
చాలా
ఇప్పుడు నేనైతే చేస్తానా?
చేయం కదా ఎవరు.
మీరైతే చేస్తారా? అసలు అలాంటి వాడితోటి ఫోన్ కాల్ మాట్లాడడం, నువ్వు నికార్సైనోడు అయితే, నువ్వు సరైనోడు అయితే అతనితో అతను అతను మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ కదా. కొన్ని రోజులు నెలల పాటు దొరకలేదు అతను, పోలీసులను ఏమార్చి తిరిగాడు, అక్కడ అన్నదానాలు చేసుకుంటా కూర్చున్నాడు, ఇక్కడ బ్యాండ్ ఒకటి కట్టుకొని.
అవును.